సెల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితుల సహాయార్థం కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్ట్రేషన్ సేవలను ప్రారంభించిందని, దాని ద్వారా పోగొట్టుకున్న సెల్ ఫోన్లను కనిపెట్టేందుకు అవకాశం లభించిందని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ పి జగదీష్ అన్నారు. జిల్లాలో చోరీకి గురైన, పోగొట్టుకున్న 215 ఫోన్లను పోలీసు అధికారులు రికవరీ చేశారు. వాటిని జాంపేట పోలీస్ కన్వెన్షన్ సెంటర్లో ఎస్పీ జగదీష్ చేతుల మీదుగా బాధితులకు అందజేశారు. ఆయన మాట్లాడుతూ, ఇటీవల కాలంలో మొబైల్ ఫోన్లు మిస్సింగ్ కేసులు ఎక్కువైనందున అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ వెంకటేశ్వరరావు, డీఎస్పీ గురునాథ్ బాబు పర్యవేక్షణలో పోగొట్టుకున్న మొబైల్స్ను బాధితులకు అందజేసే నిమిత్తం ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి, అత్యధిక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి సిఇఐఆర్ అప్లికేషన్ ద్వారా మిస్సింగ్ మొబైల్ ఫోన్లను గుర్తించి రికవరీ చేయడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు విడతల వారీగా 2,04,91,000 విలువైన 1112 సెల్ ఫోన్లను రికవరీ చేశామని తెలిపారు. చాట్బాట్ సేవలను ప్రజలు వినియోగించుకోవాలని, ఫోన్ చోరీకి గురైన, కోల్పోయిన వారు ఈ అప్లికేషన్ ఉపయోగించుకుంటే సెల్ ఫోన్లు రికవరీ చేయడం సులభం అవుతుందన్నారు. అన్ని స్టేషన్లలో ఎస్హెచ్ఓలను, సిసిఎస్ ఎస్ఐ షరీఫ్, హెచ్సిలు మునికుమార్, సద్గురు మూర్తి, రమేష్, రవికుమార్, IT core team SI Ayyappa Reddy, constable కిరణ్లను SP అభినందించారు.